Praise the Lord. ఈ నూతన సంవత్సరంలో దేవునితో కనెక్ట్ అయి ఉన్నావా? ప్రాక్టికల్ ప్రేయర్ లైఫ్ నీకుందా? చాలామంది విశ్వాసులు కూడా అవసరం వచ్చినప్పుడు, కష్టము బాధ వచ్చినప్పుడు దేవుడు గుర్తొస్తాడు, ప్రార్థిస్తారు. కానీ దేవుడు ఆశించేది నువ్వు దేవునితో కనెక్ట్ అవ్వాలి. నీ ఆలోచనల్లో, నీ పనుల్లో నువ్వు దేవునితో మాట్లాడుతూనే ఉండాలి. అప్పుడే నువ్వు దేవునికి ఇష్టమైన వ్యక్తిగా జీవిస్తావు. పెద్ద ప్రార్థనలు చేయాల్సిన అవసరం లేదు. నీ హృదయంతో నీకొచ్చిన మాటలతో దేవునితో మాట్లాడు. దానియేలు ఎంత కష్టంలో ఉన్నా కూడా రోజుకు 3 సార్లు ప్రార్థించాడు. నీ పరిస్థితి ఏదైనా దేవునితో మాట్లాడు. దావీదు సంతోషంలోనూ దుఃఖములోనూ దేవుణ్ణి ప్రేమించాడు, ప్రార్థించాడు, స్తుతించాడు. ఈరోజు నీ సంతోషంలో, నీ దుఃఖంలో, నీ బాధలో కూడా దేవుని ప్రేమిస్తూనే ఉండు, స్తుతిస్తూనే ఉండు, ఆయనతో మాట్లాడుతూనే ఉండు. ప్రార్థన నీ పరిస్థితులనే మారుస్తుంది, నీ గమ్యాన్నే మారుస్తుంది. యోసేపు ఆయన కష్ట స్థితిలో, శోధన కాలంలో కూడా దేవునికి నమ్మకంగా ఉన్నాడు. దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. ఏ కష్టం వచ్చినా, ఏ శోధన వచ్చినా, ఎలాంటి పరిస్థితి అయినా దేవునితో నీ సంబంధాన్ని రోజు రోజుకు బలపరుచుకో. మనుషులతో నీ సంబంధాన్ని బలపరచకపోయినా పర్లేదేమో, కానీ దేవునితో నీ ఆత్మీయ సంబంధాన్ని, నీ ప్రార్థనా జీవితాన్ని బలపరచుకో. నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ప్రార్థన నీ పరిస్థితులను మారుస్తుంది. ప్రార్థన నీ జీవితాన్ని మారుస్తుంది. అలాంటి ప్రార్థనా జీవితం మీరందరూ కలిగి ఉండాలని కోరుతున్నాను. ఇలాంటి మరిన్ని ఆత్మీయ విషయాలకై subscribe to our YouTube channel. God bless you all.